నమస్కారం, మీరు చూస్తున్నారు pooja tv, నేను లలిత సహస్ర. రెండు వేల ఇరవై ఆరు కొత్త సంవత్సరం రాబోతుంది. మరి కొత్త సంవత్సరంతో ఎన్నో ఆశలతో ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం జరుగుతుందా, ఏంటి అసలు మన జాతక రీత్యా ఎలా ఉంది, ఏ రాశి వారికి ఎలా ఉంది అనేది చాలామందికి ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. మరి అందుగురించే రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఏంటి అని తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఐకానిక్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. గురుగారిని అడిగి ఆ విషయాలు, రాశి ఫలాల గురించి పూర్తిగా తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఇక ఏడవ రాశి తులారాశి. తులారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు మాసం ఏ విధంగా ఉండబోతుందండి?
రెండు వేల ఇరవై ఆరు జనవరి మాసం తులారాశి. ఈ తులారాశి వారి గురించి మనం ఆలోచించినట్టయితే కనుక సాహస యోచన అని ఉంటుందన్నమాట. అంటే ఒక పని చేసినా కూడా ఎన్నో రకాలు చేసినటువంటి ప్రతిఫలం వీరికి లభ్యపడుతుంది. కాబట్టి వీరు దేవుని అనుగ్రహంలో ఉంటే కనుక బాగా అద్భుతంగా వీరి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉంటాయి. చిన్నపాటి కొబ్బరికాయ కొట్టినా కూడా ఎనలేనటువంటి పుణ్యం వస్తుంది వీరికి. కాబట్టి అలాంటి ప్రయత్నం ఏదైనా చేసి తీర్థయాత్ర ప్రయాణం చేసినట్టయితే కనుక వీరికి అన్ని రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అలానే ఆస్తుల తగాదులున్నా, అంతస్తుల తగాదులున్నా, భార్యాభర్తల వేడబాటున్నా కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ఇక సూర్యునికి సం ఇది వచ్చేసి శుక్రుడికి సంబంధించిన రాశి కాబట్టి ఈ యొక్క శుక్రుని యొక్క అనుగ్రహం కూడా వీరి మీద ఈ యొక్క జనవరి మాసం తక్కువగా కనిపిస్తూ ఉంది. నీచంలోకి వెళ్ళిపోతున్నాడు శుక్రుడు. పంతొమ్మిది ఫిబ్రవరి పంతొమ్మిది వరకు కూడా శుక్రుడు నీచంలో ఉంటాడు. కాబట్టి పెళ్లికి సంబంధించిన విషయాలు కానీ, పెళ్ళి అనుకోవడం కానీ ఇక్కడ ఈ మాసం చేయకపోవడం మంచిది. శుభకార్యాలు ఏదైనా పాల్గొనకపోవడం మంచిది. ఏదైనా శుభకార్యాలు అంటే వేరే ఈవెంట్స్లో కానీ ఇలాంటి వాటిలో పాల్గొనవచ్చు, మనగ్గా శుభకార్యాలు నిర్వర్తించుకోకపోవడం మంచిది. తల్లిదండ్రులను పూజించుకుంటే మంచిది, తల్లిదండ్రులు సరిగా చూసుకుంటే మంచిది. ఎవరిని నూటుగా దురుసుగా మాట్లాడకపోవడం మంచిది. ఇక వీరు గోల్డ్, సిల్వర్ లాంటి వ్యాపారాలను చేయాలనుకుంటే కనుక సొంతగా పెట్టుబడులు ఉంటేనే చేయాలి. అప్పు తీసుకురాకూడదు. బ్యాంక్ లోన్లు వస్తున్నాయి కదా చెప్పి వ్యాపారం చేయకూడదు, నష్టపోతారు. వీరికి ఏంటంటే సహాయం చేసే గుణం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇబ్బంది పడేదానికి కరెక్ట్గా ఇబ్బంది పడేదానికి ఆలోచన ఉంటుంది. వీరు అందరినీ మోసం చేసేదానికి ఎక్కువ ఉంటుంది. అంటే ఈ యొక్క తులారాశి వాళ్ళని వేరే వాళ్ళు మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. జనవరి మాసంలో పెట్టుబడులు పెట్టడం కానీ, నా దగ్గర డబ్బులు ఉన్నాయని కానీ, నేను చాలా పేరు ప్రఖ్యాతి పొంచిన వాడిని అని చెప్పకూడదు. అలా చెప్పినట్టయితే ఎదుటి వాళ్ళు అబద్ధాలు ఆడేసి వీరి నుంచి మాట తీసుకొని మాట మీద నిలబడకుండా ఉంటారు. కాబట్టి అలాంటివి చేయకూడదు. తర్వాత వీరే మనస్తాపానికి గురవుతూ ఉంటారు. ఎవరో వచ్చేసి డబ్బులు తీసుకుని వీరిని ఇరికిస్తారు. అలాంటి వాటి వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి వీరికి ఈ మాసంలో కలిసి వచ్చేటువంటి గ్రహం ఏదన్నా ఉంది అంటే కనుక రవి భగవానుడి గ్రహం బాగుంది. అలానే శుక్రుని గ్రహం కొంచెం నీచంలో ఉన్నప్పటికీ కూడా పర్వాలేదు అనుకోవచ్చు. అలానే శని భగవానుడు, అలానే కుజుడు కూడా వీరికి మంచి చేస్తున్నారు. కాబట్టి బుధుడు కూడా వీరికి బాగున్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలకు సంబంధించిన పరిహారం కూడా ఒకటి చేసుకుంటే వీరికి అద్భుతంగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నటువంటి వారికి తులారాశి వారికైనా సరే. ఇకపోతే తులారాశి వారికి చేసుకోవాల్సిన పరిహారం ఒకటి ఉంది. అదేంటంటే కనుక పచ్చపెసలు, నల్ల మినుములు, గోధుమలు, నల్ల నువ్వులు, ఈ నాలుగు కూడా కిలో కిలో లేదా అరకిలో అరకిలో చప్పును తీసుకొని సమీప దూరంలో ఎక్కడైనా బ్రాహ్మణత్వులు ఉంటే వారికి దానం ఇవ్వాలి. లేకుంటే కనుక నవగ్రహాల మీద ఈ నవధాన్యాలు కూడా కలిసి ఇవి కూడా పోసుకోవాలి. అరకిలో అరకిలో తీసుకొని నవగ్రహాల మీద ఇవి ఉంచాలి, అభిషేకంలా చేసుకోవాలి. ఏదైనా ఒక శనివారం రోజు చేసుకుంటే సరిపోతుంది మాసం మొత్తంలో. ఇక వీటితో పాటు ప్రతిరోజు వీరు చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే కనుక గోధుమ రొట్టెలు చేసుకొని కుక్కకు కానీ ఆవుకు కానీ తినిపించుకోవచ్చు. గరిక ఆవుకి తినిపించవచ్చు.
ఫ్రూట్స్ ఏమైనా డ్రై ఫ్రూట్స్ కాకుండా ఫ్రూట్స్ ఉంటాయి, దోసకాయలు, పాలకూర, తోటకూర ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక ఆవుకు తినిపిస్తే చాలా మంచిది. గ్రహాల యొక్క స్థితిగతులన్నీ కూడా మారిపోతాయి, వీరికి సానుకూలంగా ఏర్పడతాయి. కాబట్టి ఈ రకం ప్రయత్నం చేసుకోవచ్చు. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ గోధుమ కలర్, అలానే బిస్కెట్ కలర్, అలానే ఊదా కలర్, ఈ మూడు కలర్స్ వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇక వీరికి నెంబర్ వచ్చేటప్పటికి తొమ్మిది నాలుగు రెండు, ఈ మూడు నెంబర్లు కూడా వీరికి అద్భుతం కలిసి వస్తాయి. ఇక వీరికి కలిసి వచ్చేటువంటి వారం సోమవారం, శుక్రవారం రెండు వారాలు కూడా అద్భుతం కలిసి వస్తాయి. ఇలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకుని అదృష్టవంతులు అవ్వచ్చు తులారాశి వారు.
ఓకే గురుగారు, thank you. చూసారు కదండి, గట్టుపల్లి సురేష్ బాబు గారు రాశి ఫలాల యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా మనకి బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా. మరి ఆయా రాశుల వారు వాళ్ళు తగ్గట్టుగా ఏమైనా ఉన్నా కూడా జాగ్రత్తలు తీసుకోండి. ఇంకేమైనా దోషాలు ఉన్నా కూడా పూజలు చేసుకొని అవన్నీ కూడా తొలగించుకున్నట్లయితే వారికి మంచిగా కలిసి వచ్చే అవకాశం ఉందని అయితే తెలియజేస్తున్నారు. సో మరొకసారి మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి pooja tv. నమస్కారం.